నమస్తే. మీ పిల్లలు షైగా ఫీల్ అవుతున్నారా? టీచర్లు అడిగిన క్వశ్చన్స్ చెప్పడానికి, చదువులో దృష్టి పెట్టడానికి బాగా ఇబ్బంది పడుతున్నారా? దీనికి పరిష్కారం ఎక్కువ హోంవర్క్ కాదు, అది వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఈరోజు మన ముద్రలు, హ్యాండ్ జెస్చర్స్, వాటి యొక్క పురాతన శక్తిని అంటే యాన్షియంట్ ఎనర్జీని అన్లాక్ చేయడానికి ప్రయత్నిద్దాం. ఓకే, వాళ్ళు ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండ్ ఏకాగ్రత, అలాగే వాళ్ళ జ్ఞాపక శక్తిని పెంచే 3 ముద్రలను ఈరోజు నేర్చుకుందాం ఈ వీడియోలో. ఓకేనా? అసలు ఈ ముద్రలు అంటే ఏమిటి? ఈ ముద్రలు వలయాలు అంటే ఎనర్జీ సర్క్యూట్స్. చేతుల్లోని నిర్దిష్ట బిందువులను కలపడం ద్వారా మన ప్రాణవాయువుని మెదడుకి నేరుగా మళ్ళిస్తామన్నమాట. ఇది మెదడుని శాంతపరచడానికి అంటే కామ్గా చేయడానికి మరియు స్పష్టత, క్లారిటీని పెంచడానికి ఒక శాస్త్రీయమైన మార్గం. దీంట్లో ఫస్ట్ ముద్ర అభయ ముద్ర. ఏ ముద్రతో మొదలు పెట్టబడుతున్నారో కామెంట్లో కామెంట్ చేయండి. మరిన్ని టిప్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.